అమలాపురం రూరల్ మండలం బండారులంక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వీపర్ కమ్ వాటర్ బాయ్గా ఉద్యోగ విధులు నిర్వహిస్తూ సోమవారం పదవీ విరమణ పొందిన యనమదల నరసింహరావును పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ఎం కట లక్ష్మీబాల ఆధ్వర్యంలో పాఠశాల పూర్వ విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు, విద్యార్థులు ఘనంగా సన్మానించారు. పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులందరూ నరసింహానికి చేయూతనందించాలని లక్ష్యంగా 10వ తరగతి బ్యాచ్ల వారీగా సమకూర్చిన సుమారు 10 లక్షల రూపాయల నగదు మొత్తాన్ని చెక్కుల రూపంలో నరసింహం దంపతులకు అందజేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు హాజరయ్యారు.
సన్మాన గ్రహీత యనమల నరసింహ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వారి శ్రీమతి శ్రీకళ గారు, వీరిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
దయచేసి చిన్న విన్నపం, మన పూర్వ విద్యార్థులందరూ కూడా కుర్చీల్లో ఆసీనులు అవుతే సభ ఇంకా నిండుగా ఉంటుందని నా ఉద్దేశం. ఈ యొక్క గమనికను.